ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా చింతపల్లి వెళ్ళేటువంటి దారిలో ఉన్నమాట. ఇక్కడ నేచరు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. చుట్టూ ప్రకృతి సోయగాలు, జలజల పారేటువంటి నీటి ప్రవాహం భలే మనసుకి ఆహ్లాదంగా ఉంది అనిపిస్తుంది. అందులోకి వింటర్ సీజన్ అవడంతో చూడండి, నేను మాట్లాడుతుంటే ఇలా మంచు బయటికి వెళ్తుంది, అంత బాగుంటుంది అనమాట. మనం చూడాల్సినటువంటి, అంటే మనం కేరళ, గోవా ఇలాంటి చోట్లకి దూర ప్రాంతాలకు వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు ఇలాంటి చింతపల్లి, ఈ నర్సీపట్నం అందరూ కట్టకట్టుకుని అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. మన లంబసింగ్ వెళ్తారు, లేకపోతే అరకు వెళ్తారు. ఇవన్నీ కూడా పూర్వం బాగుండేవి, ఇప్పుడు అంతా కూడా టూరిస్ట్ ప్లేస్లు అయిపోవడంతో జనం అంతా కూడా తీసుకెళ్ళి అక్కడే పడిపోతున్నారు. మీడియా అంతా కూడా అవి మాత్రమే ఫోకస్ చేస్తారు. అలా కాకుండా ఇంటీరియర్స్ లైక్ చింతపల్లి దగ్గర చాలా ఏరియాస్ ఉన్నాయి, అద్భుతంగా ఉంటుంది. మీకు ఎవరన్నా విలేజర్స్ కానీ ట్రైబల్స్ కానీ మీరు పరిచయం చేసుకుని మీకు హోమ్ స్టే ఇమ్మంటే వాళ్ళకు ఉన్నంతలో వండి పెడతారు అన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. అది నేచర్, అది విలేజ్ లైఫ్ అంటే. అంతే తప్ప మనం ఏదో ఇప్పుడు అరకు వెళ్ళిపోయి లేకపోతే లంబసింగి వెళ్ళిపోతే మొత్తం అంతా కమర్షియల్ అయిపోయింది అక్కడ. అంత ఎంజాయ్మెంట్ అయితే నాకైతే కనిపించట్లేదు. పూర్వం వెళ్ళినప్పుడు నేచర్ బాగుండేది, ఇప్పుడు లేదు అక్కడ. కాబట్టి ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళండి. చిన్న చిన్న జలపాతాలు ఉన్నాయి, అందరికీ తెలిసిన జలపాతాలు అందరూ వెళ్తారు. కానీ మనం ఇలాగా ఇంటీరియర్లో వెళ్ళేటువంటి చోట్లయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేచర్ అయితే చాలా బ్యూటిఫుల్. ఇంకా మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే చింతపల్లి, అలాగే పాడేరు, అక్కడ కూడా లొకేషన్స్ చాలా బాగుంటాయి, అవి కూడా చూపిస్తాను. ఈ ప్రస్తుతం అయితే మనం అనకాపల్లి దగ్గర కృష్ణదేవిపేటలో ఉన్నమాట. లాస్ట్ టైం నేను ఇదే జలపాతం మీద ఒక వీడియో చేశాను, మీరు చూడకపోతే కనుక నా ఛానల్లో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెము సమ్మర్ ఎంటర్ అవుతుంది కాబట్టి ఫ్లో తక్కువ ఉంది. 365 రోజులు కూడా ఇదే ఈ నీటి ప్రవాహం ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే చూడండి. ఇక్కడ ఉన్నటువంటి నేచర్ విజువల్స్ కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఏజెన్సీ ఏరియాలోని మన ప్రకృతి రమణీయత మనల్ని ఎంతగానో కట్టిపారేస్తుందండి. జలజల పారేటువంటి నీటి పరవళ్ళు, ఓ పక్కన ప్రకృతి సోయగాలు, పచ్చని పచ్చిక బయళ్ళు, ఇవన్నీ కూడా ఎంతో అందంగా ఉంటాయి. అంతేకాకుండా సూర్యోదయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కొండలు కోనలు మధ్య నుంచి వచ్చేటువంటి సూర్య భగవానుడు మనకు ఒక పాజిటివ్ వైబ్స్ని కలిగిస్తారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. మనం ఈ సూర్యోదయాన్ని చూస్తూనే చాలా సమయం గడిపేయచ్చండి. అలాగే ఈ మధ్యన ఏర్పాటు చేసినటువంటి కొత్త రోడ్లు కూడా మనకి ప్రయాణం చేయడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో, చింతపల్లి ఏరియాలో ఇంకా ఎంతో కొంత ప్రకృతి ఉంది, ఇంకా సజీవంగానే కొనసాగుతుందని చెప్పొచ్చు. చాలా చెట్లు, చాలా వయసున్న చెట్లు మనకి ఎంతగానో ఎనర్జీని ఇస్తాయి. మంచి ఆక్సిజన్ అందించడంతో ఇక్కడ ప్రయాణం చేయటం ఒక కొత్త అనుభూతిని కలిగిస్తుందండి. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇక్కడ తిరిగినంతసేపు కూడా మనం నిత్యం ఉండేటువంటి ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా మర్చిపోతాం. సరదాగా సాగేటువంటి ఇక్కడ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మాటలతో వర్ణించలేం. గత వీడియోలో చూపించినట్టుగా ఇది ఏడు వంపుల ఘాటి అన్నమాట అండి. పూర్వం ఎంతకంటే అందంగా ఉండేది. అది గత వీడియోలో ఫోటోలు కూడా చూపించాను. ఇప్పుడు కూడా అందంగా ఉంది, కానీ ఈ రోడ్లు కొంచెం అర్బన్ వాతావరణాన్ని సృష్టించిందని చెప్పవచ్చు. అలాగే పక్కన ఉన్నటువంటి ఎర్రమట్టి కొండలు కూడా మనల్ని ఎంతో ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తాయి. ఇది పూర్తిగా ఏజెన్సీ ఏరియా కావడంతో బయట వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ వ్యవసాయం చేయడానికి అవకాశం లేదు. అందుకని చాలా వరకు కూడా స్థలాలు ఖాళీగానే ఉంటాయి. అలాగే చాలా భాగం అంతా కూడా ఫారెస్ట్ కంట్రోల్లో ఉంటుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో. కాబట్టి బయట వాళ్ళు 1 of 70 act ఇక్కడ అమల్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ బయట వాళ్ళు వ్యవసాయం చేసేటువంటి అవకాశం లేదు. ఉన్నటువంటి ఆదివాసీలు, ట్రైబల్స్ కూడా పెద్దగా వ్యవసాయం వైపు మొగ్గు చూపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెట్టేటంత స్తోమత ఉండదు. కాబట్టి ఉన్నంతలో సన్న చిన్నకారు రైతులు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటారు. లేదంటే కనుక కూలి పనులకి లేకపోతే పనికి ఆహార పథకానికి వెళ్ళిపోయే వాళ్ళే ఇక్కడ మనకి ఎక్కువగా కనబడతా ఉంటారు. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు చూడండి, ఇక్కడ బెల్లం తయారు చేస్తున్నారన్నమాట. ఇవి ఇక్కడ చెరుకు పంట బాగా పండటం వల్ల ఏంటంటే ఇక్కడ బెల్లం తయారీ కూడా ఉంది. ఈ బెల్లం తయారీ మీద ఒక ఎపిసోడ్ చేస్తాను నేను. ఆ రైతులతో మాట్లాడాను. దానికి సంబంధించినటువంటి విజువల్స్ క్యాప్చర్ చేసిన తర్వాత దాని మీద ప్రత్యేక వీడియో చేస్తాను. ఎందుకు బెల్లం తినాలి, బెల్లంలో ఏ రకమైనటువంటి ప్రిజర్వేటివ్స్ వాడుకోకుండా తయారు చేసే బెల్లం ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను మళ్ళీ మరో వీడియో చేస్తాను.
ప్రకృతి ఉదయం పూట
ఈ కొండలు, కోనలు, ప్రకృతి మనకు దేవుడు ప్రసాదించినటువంటి వరం అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఏ ఏ ప్రాంతం చూసినా కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా అబ్బురపరిచేటువంటి ప్రకృతి మనల్ని కట్టిపారేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఈ ప్రాంతం విశాఖ జిల్లా నర్సీపట్నం సమీపంలో ఉన్నటువంటి కృష్ణదేవిపేటలో ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట.
తెల్ల తెల్లవారుతుండగా సూర్యోదయం ఎంత అందంగా ఉందో చూడండి. ప్రకృతి మధ్యన సూర్యోదయం చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. జస్ట్ సూర్యుని చూస్తే కనుక మనకు ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకనే ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సూర్యోదయాన్ని వీక్షించండి. ఆ రోజంతా కూడా మీకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట అండి. జస్ట్ ఒక 10 నిమిషాలు చూసినా చాలు. కానీ మన ఈ ఉరుకులు పరుగులు ఉన్నటువంటి జీవితంలో ఎవ్వరు కూడా ఇది చేయట్లేదు. మనం యోగా ఇవి చేసిన తర్వాత జస్ట్ సూర్యోదయం అయిన తర్వాత మీరు సూర్యరశ్మి కనుక మీ శరీరానికి తగిలితే కనుక డి విటమిన్ జనరేట్ అవుతుందండి. సో చాలామందికి డి విటమిన్ లోపం వల్ల రోగనిరోధక శక్తి లేకపోవటం ఇవన్నీ కూడా వస్తున్నాయి. మీకు ఎముకలు పెలిసిబారిపోవటం, కాల్షియం తగ్గటం ఇవన్నీ కూడా డి విటమిన్ లోపం వల్ల. మీరు సూర్య నమస్కారం చేయండి. సూర్యుని ఉదయం సూర్యోదయం అయిన తర్వాత హాఫ్ అన్ అవరు, సూర్యాస్తమయానికి ముందు హాఫ్ అన్ అవరు మీకు డి విటమిన్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ ఎండలో ఉండండి. తర్వాత అల్ట్రావైలెట్ రేస్ వచ్చేస్తాయి కాబట్టి పెద్దగా ఉండవు. ఈ సమయాల్లో మాత్రమే మీకు డి విటమిన్ లభ్యం అవుతుంది. ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ ఆరోగ్యాన్ని సూర్యరశ్మి ద్వారా పొందొచ్చు.